కాట్రేనికోన మండలం కందికుప్ప రామాలయం నుంచి అగ్నికుల క్షత్రియ గ్రామాల నుండి ఉప్పుడి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామివారి విగ్రహం వరకు ఓలేటి రాధాకృష్ణ ఆధ్వర్యంలో మహాపాదయాత్ర మాతృమూర్తులు, గ్రామస్తులు, రామభక్తులు, భజన బృందాల వారు, కోలాట బృందం ఇలా అనేక మంది పాదయాత్రలో పాల్గొని హరినామ సంకీర్తన గావిస్తూ శ్రీరాముని రథం వెంట నడిచారు. ఈ కార్యక్రమానికి ముందుగా ముమ్మిడివరం మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు గోలకోట వెంకటరెడ్డి, మల్లాడి రాధాకృష్ణ, కోల వీరయ్యలు కొబ్బరికాయలు కొట్టి పాదయాత్రను ప్రారంభించారు. రాధాకృష్ణ మాట్లాడుతూ ఈ సనాతన ధర్మాన్ని రక్షించుకోవడం కోసం ప్రతి ఒక్కరికి రామతత్వం తెలియడం కోసం ప్రతి హిందువు ఈ ధర్మాచరణలో ఉండాలని తెలియజేయడం కోసమే ఈ మహాపాదయాత్రను మూడు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నామని తెలిపారు. గొలకోటి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమాలు తరచూ జరగడం వలన ప్రజల్లో చైతన్యం కలిగి ధర్మాచరణలో ముందుంటారన్నారు. సమర్థ సేవా ఫౌండేషన్ ముమ్మిడివరం ఖండ ధర్మ ప్రచార బొంతు కనకారావు యువత రామాయణం, భాగవత పురాణ కథలను తెలుసుకుంటూ శ్రీరాముని ఆదర్శంగా తీసుకుని జీవించాలన్నారు. ఆధ్యాత్మిక ప్రవచకులు బి లక్ష్మీనారాయణ దేశం కోసం, ధర్మం కోసం యువత ముందుండాలన్నారు. మాతృమూర్తులు తమ బిడ్డలకు ఛత్రపతి శివాజీ, స్వామి వివేకానంద చరిత్రలను తెలియజేస్తూ వారిలో స్ఫూర్తిని కలగచేయాలని గ్రంథి నానాజీ అన్నారు.
వార్షికోత్సవం సందర్భంగా మన ఈ పాదయాత్ర కందికుప్ప రామాలయం నుంచి ఉప్పూడి గ్రామం వరకు పాదయాత్ర సాగుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ పాదయాత్ర కార్యక్రమంలో పాల్గొని స్వామి వారి అనుగ్రహం పొందగలరని మనం చేస్తున్నాం. భక్త మహాశయులారా, ఇటువంటి అతి వైభవమైన కార్యక్రమాలు వివిధిగా చేసుకుని హిందూ సనాతన ధర్మాన్ని మనం పరిరక్షించుకోవాల్సిందిగా కోరుతున్నాం. భక్త మహాశయులారా, ప్రతి ఒక్కరూ కూడా కందికుప్ప గ్రామం నుంచి స్వామివారి రామాలయం రామాలయం వద్ద నుంచి ఉప్పుడి గ్రామం వరకు.